Shri Anjaneya man power agency వాళ్ళు నిర్మల్ డిస్టిక్లోని ఉద్యోగ దరఖాస్తుల కోసము సో దరఖాస్తు ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. సో ముఖ్యంగా ఇది టీఎంఆర్ఎస్లో ఉన్నటువంటి చాలా పోస్టులు ఇక్కడ వివరాలు ఇందులో ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. సో టీఎంఆర్ఎస్ నిర్మల్ బాయ్స్ వన్లోని జేఎల్ తెలుగు ఒకటి ఉంది, పీజీటీ ఇంగ్లీష్ ఒకటి ఉంది, టీజీటీ మ్యాథ్స్ ఒక పోస్ట్ ఉంది. ఇక్కడ ఫీమేల్ అంటే మామూలుగా గర్ల్స్ స్కూల్లో కేవలం ఫీమేల్ మాత్రమే అవకాశం ఉంటుంది, మేల్కి అవకాశం ఉండదు. అదే సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ అయింది అనుకోండి, గర్ల్స్ స్కూల్లో బాయ్స్ వేయచ్చు, గర్ల్స్ వేయచ్చు. కానీ మైనార్టీ స్కూల్లో మాత్రం కేవలము గర్ల్స్ స్కూల్లో కేవలం మేల్కి మాత్రమే అవకాశం, అంటే మేల్స్కి అవకాశం ఉండదు. సో ఫీమేల్ మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు అంటే గర్ల్స్ స్కూల్లో ఫీమేల్ అంటే మేల్ అప్లై చేసుకోకూడదు. టీఎంఆర్ఎస్ నిర్మల్ గర్ల్స్లో ఆర్ట్ టీచర్ ఒకటి ఉంది, అది ఓన్లీ ఫీమేల్ మాత్రమే ఉంది. అదేవిధంగా సో పీఈటీ ఒక పోస్ట్ ఉంది, కేవలం ఫీమేల్ మాత్రమే అప్లై చేసుకోవాలి అది. టీఎంఆర్ఎస్ జేసీ ఖానాపూర్ బాయ్స్ వన్లో పీజీటీ ఇంగ్లీష్ వేకెన్సీ ఉంది, ఓన్లీ ఫీమేల్ మాత్రమే. Next TMRS so Mudhole girls 1 PGT physics science ఒకటి, పీజీటీ ఫిజికల్ సైన్స్ వేకెన్సీ ఉంది, పీజీటీ సోషల్ ఒకటి వేకెన్సీ ఉంది. ఇక్కడ ఇది కూడా ఫీమేల్. పీజీటీ ఇంగ్లీషు ఇది కూడా ఫీమేల్ మాత్రమే అవకాశం ఉంది. TMRS Mudhole girls 1 only art teacher vacancy ఉంది, ఇది ఓన్లీ ఫీమేల్ మాత్రమే అవకాశం ఉంది. సో ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఇక్కడ ఎలిజిబిలిటీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మామూలుగా జేఎల్ అయితేనేమో ఎంఏ తెలుగు, మామూలుగా జేఎల్ తెలుగు కావాలనుకోండి ఎంఏ తెలుగు బీఎడ్ ఉండాలి. పీజీటీ ఇంగ్లీష్ అయితే సో బీఎడ్ ప్లస్ ఎంఏ English ఉండాలి. కాబట్టి దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ ఉంటారు. ఇక్కడ ఆర్ట్ టీచరు అంటే ఎవరు అప్లై చేసుకోవాలని చాలామంది డౌట్ అడుగుతున్నారు, కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు. ఇక్కడ మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. సో డిప్లొమా ఆర్ట్స్ కోర్స్ ఉన్నవారు మాత్రమే ఇది ఈ కోర్సు, మళ్ళీ లేదా టీసీసీ అంటే టీసీసీ అంటాం, అంటే టెక్నికల్ సర్టిఫికేట్ కోర్స్ చేసిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఈ ఆర్ట్ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి లేదా ఇంకా బీఎఫ్ఏ ఉంటుంది, ఎంఎఫ్ఏ ఉంటుంది. సో ఇక్కడ బీఎఫ్ఏ చేసిన వాళ్ళు కూడా బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ ఉంటుంది, దీన్ని చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదే పీఈటీ అయితే ఎనీ గ్రాడ్యుయేషన్ are BPEd చేసి ఉండాలి పీఈటీకి. సో ఎనీ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో పాటుగా బీపీఎడ్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ యొక్క నోటిఫికేషన్ తెలియజేసిన వారు ఎవరంటే so Shri Anjaneya man power agency Nirmal district నుంచి. ముఖ్యంగా నిర్మల్ ఆ జిల్లా పరిధిలో ఉన్న వాళ్ళకు ఫస్ట్ అవకాశం ఇస్తారు. మిగతా జిల్లాలో కూడా అప్లై చేసుకోవచ్చు అని చాలామంది అడుగుతున్నారు. మిగతా జిల్లాలో మేము అప్లై చేసుకోవచ్చా సార్ అంటున్నారు. అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అప్లై చేసుకుంటే మీకు ఒకవేళ ఆ జిల్లాలో అంటే నిర్మల్ జిల్లా వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు. నిర్మల్ జిల్లా వాళ్ళు లేనట్లయితే మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
సో మరి ఎప్పటి వరకు ఇది మనము అప్లై చేసుకోవచ్చు అనే విషయం కూడా ఇక్కడ మాట్లాడుకోవాలి, ఎందుకంటే అది క్లారిటీ తెలుసుకోవాలి. ఈ యొక్క అప్లికేషన్స్ అన్నిటి కూడా ముఖ్యంగా బయోడేటాతో పాటుగా మీ యొక్క జిరాక్స్ కాపీస్, అంటే మీరు 10th నుంచి మీ స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా జిరాక్స్ పెట్టాలండి. అదేవిధంగా బయోడేటా అంటే మామూలుగా రెజ్యూము ప్లస్ జిరాక్స్ అన్నీ కూడా, 2 పాస్పోర్టులు. ఇది ఎప్పుడు వరకు సబ్మిట్ చేయాలి అంటే 24/9/2024 నుంచి 4/10/2024 వరకు, అంటే మనకు అక్టోబర్ 4 వరకు ఇవన్నీ కూడా 10 గంటలు, అంటే అక్టోబరు 4వ తేదీ వరకు మీరు కంపల్సరీగా అక్కడ ఎక్కడ సబ్మిట్ చేయాలో కూడా చెప్పడం జరిగింది. Shri Anjaneya man power agency Nirmal, so Saraswati Shishu Mandir road ఎదురుగా ఉంటుంది, బాగులవాడ అనే ప్రదేశంలో ఉంది ఇది. ఆ యొక్క ఆఫీస్ వెళ్ళి ఈ యొక్క అంటే బై క్యాండిడేట్ వే ఇవ్వాల్సి ఉంటుంది, ఆన్లైన్ లేదు, ఇది ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వివరాలు ఇంకా మీకు ఇంకా ఎనీ డౌట్స్ ఉంటే కూడా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది, 9490848511. ఇంకా మిగతా నెంబర్ కూడా ఉన్నాయి, అవి మీకు స్క్రీన్లో కనిపిస్తుంది, ఆ నెంబర్ చూడొచ్చు. ఇంకా కొంత డౌట్ ఏమడుతున్నారంటే, సార్ మేము ఏ జిల్లా విలేజ్ అంటే మామూలుగా ఎక్కడ అప్లై చేసుకోవాలో క్లారిటీ లేదండి. ఇక్కడ ఏంటంటే క్లారిటీ చెప్తా ఉన్నాం. Shri Anjaneya man power agency Nirmal. So house number వచ్చేసి 7-2-65/4 Saraswati Shishu Mandir road ఎదురుగా ఉంటుందండి, బాగులవాడ అనేటువంటి ప్రదేశంలో ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. సో జిల్లా వచ్చేసి నిర్మల్ జిల్లా, ఇది నిర్మల్ జిల్లా సంబంధించినటువంటి జాబ్ సమాచారము ఇది. ఇందులో మీరు చాలామంది అడుగుతున్నారు, సార్ శాలరీ ఎంత ఉంటుంది అంటే, ఇందులో టీజీటీకి వచ్చేసి శాలరీ వచ్చేసి ముఖ్యంగా 30,000 శాలరీ ఉంటుందండి. బై హ్యాండ్ మీకు అంటే అకౌంట్లో పడతాయి 26,500 రూపాయలు పడతాయి టీజీటీ శాలరీ. అదే పీజీటీ అయితే 33,000 శాలరీ ఉంటుంది. 33,000 శాలరీలో మీకు 30,000 అకౌంట్లో పడతాయి. అదే జేఎల్కి అయితే 37,000 ఉంటుంది, 35,000 వరకు మీకు అకౌంట్లోకి వస్తాయి. ఓకేనా? ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. మీకు జాబ్ అప్డేట్స్ కావాలంటే, ఎందుకంటే నిరుద్యోగులకు ఇది చాలా అవసరం కాబట్టి నిరుద్యోగులు మాకు జాబ్ కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా please subscribe my channel and share your friends. Thank you to all.